నేను పిల్లల్ని స్కూల్ పంపించేసి నేను స్నానం చేసుకుని ఇల్లు మాపు పెట్టుకుని అంతా ఒక లెవెన్ అయిపోయిన టైము. ఇంకా అప్పుడు లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను. ఒక పక్క పప్పు కడిగి పెట్టేసి ఇంకో పక్క రైస్ కడిగి పెట్టాను. ఇంకా పచ్చని పప్పు వడకని ఒక గ్లాస్ పప్పు తీసుకొని నానబెట్టాను. నానబెట్టి పక్కన పెట్టుకున్నాను, సాయంత్రం వంట చేసుకుందామని. పచ్చని పప్పు మనకు ఒక రెండు గంటలు నాకు సరిపోతుంది. ఇక్కడ నేను పప్పు కడిగేసి పెట్టిన తర్వాత చింతపండు ఒక చిన్న నిమ్మకాయ సైజు తీసుకొని కడుక్కొని చింతపండు పక్కన పెట్టుకున్నాను. ఇంకా పసుపు పొడి ఒక హాఫ్ స్పూను, ధనియాల పొడి ఒక హాఫ్ స్పూను, జీలకర్ర ఒక హాఫ్ స్పూను, సాల్ట్ ఒక స్పూన్ వేసుకున్నాను. టేస్ట్ సరిపడగా, సాలకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ పప్పులో వేసుకునేసి టమాటాలు మొదలు తీసేస్తున్నాను. ఒక మీడియం సైజ్ టమాటాలు ఒక మూడు తీసుకున్నాను. ఆ టమాటాలని ఇట్లా నాలుగుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అప్పుడు మన టమాటా భిన్న మెరిగిపోతుంది పప్పులో. ఇంకా పచ్చి ఆయిల్ ఒక స్పూన్ వేసుకుంటున్నాను, పప్పు ఎక్కువ పొంగిపోకుండా ఉండేదానికి. పచ్చిమిరపకాయలు ఒక తొమ్మిది నుంచి పది దాకా వేసుకున్నాను. ఇంకా ఎర్రగడ్డ కూడా ఒకటి కట్ చేసి దాంట్లో వేసుకుంటున్నాను. వేసుకునేసి ఇంకా మనం దీన్ని ఒక త్రీ విజిల్స్ పెట్టుకున్నామంటే పప్పు మెత్తగా వచ్చేస్తుంది. ఈ లోపల నేను నా జీవితంలో జరిగిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటాను. నా నేను టెన్త్ అయిపోయినాక వన్ ఇయర్ ఇంట్లో ఉన్నాను. వన్ ఇయర్ తర్వాత నాకు మ్యారేజ్ జరిగింది. మ్యారేజ్ జరిగినాక అమ్మ వాళ్ళ నుంచి అత్త వాళ్ళ ఇంటికి వచ్చాము. ఇక్కడికి వచ్చినాక వీళ్ళు మమ్మల్ని హారతిచ్చి ఇంట్లోకి స్వాగతించి ఆ అన్నము టమాటా కూర పెట్టినారు. ఇద్దరం ఒక ప్లేట్లో తినేసి మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి పెళ్లి గుడ్లు కట్టుకునేసి దర్శనానికి మెట్లంతా నడుచుకుంటూ వెళ్ళాము, మెట్లు ఎక్కి వెళ్ళాము. మే దర్శనానికి వెళ్ళాక అక్కడ అందరూ మమ్మల్ని చూస్తున్నారు వింతగా. నాకు అర్థం కాలేదు దేనికి ఇట్లా చూస్తున్నారని. నేను మా ఆయన అడిగినాను, ఏమా వీళ్ళంతా మనల్ని చూస్తున్నారని అడిగితే మా ఆయన మనం పెళ్లి గుడ్లు కట్టుకుని వచ్చినాం కదా అందువల్ల చూస్తున్నారు, అదేం కాదన్నాడు. ఇంకా అక్కడికి వెళ్ళినాక కొద్దిసేపు టైం పడుతుంది దర్శనానికి, ఇప్పుడే మూతేసినారు గుడి అని చెప్పినారు. ఇంకా సరే అని చెప్పి నైట్ ఒకటి అట్ట అయిపోయింది. ఇంకా అక్కడే ఇక్కడ పడుకున్నాము. పడుకునే కొద్దిసేపు తర్వాత లేచి ఆయన దర్శనం చేసుకుని తెల్లారి ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చినాక నాకు వంటలు పెద్దగా రావు. అప్పుడు నేను నా మా బాధ మా ఆయన చెప్తే మా ఆయన ఫోన్ కొనుక్కొని ఫోన్ ఇచ్చినాడు. దాంట్లో యూట్యూబ్లో చూసి కొన్ని కొన్ని వంటలన్నీ నేను యూట్యూబ్లో చూసి మా వందకి డెబ్బై ఐదు పర్సెంట్ వంట వంటలు అంతా యూట్యూబ్లో నేర్చుకున్నాను. ఇక్కడైతే పప్పు ఉడికిపోయింది కదా, దాన్ని ఆపేసి పైన విజిల్ ఎత్తేసి ఇంకా పప్పు ఎనుక్కునేసి ఇంకొక ప్యాన్ తీసుకొని అందులో ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకునేసి ఆయిల్ హీట్ అయ్యే లోపల మనం తెల్లగడ్డ దంచుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు తెల్లగడ్డ దంచుకుని పక్కన పెట్టుకున్నాక ఆయిల్ హీట్ అయింది కదా, ఇప్పుడు కరివేపాకు ఒక రెండు రమ్మలు వేసుకొని ఇంకా దంచి పెట్టిన తెల్లగడ్డ వేస్తున్నాను. ఇక్కడ నేను ఆవాలు వేయడం మర్చిపోయాను. వేసినాక ఒక రెండు నిమిషాలు వేగించేసి మళ్ళీ పప్పు ఎనుపుకునే పప్పు ఉంది కదా, దానికి ఒక కప్పు వాటర్ పోసుకున్నాను. పోసుకున్నాక ఇప్పుడు ఇప్పుడు దీన్ని ఒకసారి వేయించుకునేసి మళ్ళీ దాంట్లో ఈ పప్పు పోసుకునేయాలి. పోసుకునేసి ఒక పది నిమిషాలు ఉడకనిచ్చేసి కొత్తిమీర ఒక రెండు రమ్మలు వేసుకునేస్తే పప్పు రెడీ అయిపోతుంది. మీరు ఎంతమంది పప్పు ఇష్టం కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే ప్రతి శనివారం ఫేవరెట్ మాకు పప్పు. సో వారానికి కనీసం రెండు మాటలైనా చేస్తాను నేను పప్పు అనేది.
మా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మెయిన్ పిల్లల కోసమే చేస్తాను. ఇప్పుడు పప్పు మనకు రెడీ అయిపోయింది. దీంట్లోకి మనము నంచుకుని ఏం లేకపోయినా ఆవకాయ ఒక దబ్బ వేసుకుంటే వేడి వేడి రైస్లో కొంచెం నెయ్యి వేసుకుంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు ఎంతమందికి టేస్ట్ కామెంట్ చేయండి. ఇంకా చెప్పినాను కదా, గుడికి వెళ్ళేసి ఇంటికి వచ్చేసినాము. ఇంటికి వచ్చినాక ఇంకా నాకు వంట దాంట్లో మా ఆయన ఫోన్ కొనిచ్చాడు. ఫోన్ కొనిచ్చినాక దాంట్లో చూసి నేర్చుకున్నాను. నేర్చుకునేస్తే ఇంకా ప్రతిరోజు బయట వెళ్తాము. బయట వెళ్ళేది రోజు తిరిగేసి వస్తూ ఉండేది. రోజు కనీసం నా కోసం మా ఆయన పెళ్ళైన స్టార్టింగ్లో ఒక రెండు గంటలు కేటాయిస్తున్నాడు. ఇంకా ప్రతి వారం రెండు వారానికి రెండు గుళ్ళకి పోతున్నాము. తిరుపతిలో ఎన్ని గుళ్ళు ఉంటే అన్ని గుళ్ళు చూసేసినాను. నా పెళ్ళైనాక అత్తోళ్ళు మా తిరుపతిలో నేను, అందుకు అన్ని గుళ్ళు చూపించేసినాడు. ఇంకా పెళ్ళైన మూడు నెలలకి మా పాప కడుపులో పడింది. ఇంకా హాస్ హాస్పిటల్కి పోతే వాళ్ళు చెక్ చేసి నీకు నలభై ఒక్క రోజు అయిందమ్మా నిలిచేట్లేకే. మా ఆనందంకి ఆ రోజు హద్దులే లేవు. నాకు మా ఆయనకి సంతోషం అంతగా అయిపోయింది. నేను మెయిన్ నిలిచేదానికి దేవుళ్ళని నమ్మను ఫస్ట్లో. అప్పుడు నిలబడలేదని ఫస్ట్లోనే మూడు నెలలకి పోయి దేవుడి మొక్కులకి మొక్కిన వెంటనే దేవుడు కరుణించేసినాడు నన్ను. ఇంకా ఆ మొక్కిన నెలలోనే నా కోరిక తీరిపోతలకి నా ఆనందంకి హద్దే లేదు. ఇంకా దేవుడు ఉన్నాడని అప్పటి నుంచి నమ్మి స్టార్ట్ చేశాను. ఇక్కడైతే పప్పు రెడీ అయిపోయింది. అందువల్ల వేడిగా రైస్ వేసుకొని ఇంకా పప్పు వేస్తున్నాను. ఇది నాకు కాదు, మా తమ్ముడికి. నేను ఈరోజు ఉపవాసం, ప్రతి శనివారం ఉపవాసం ఉంటాను. పొద్దున్న సాయంత్రం వరకు ఉపవాసం ఉండి ఇంట్లో పూజ చేసిన తర్వాతే మళ్ళా నేను తింటాను. వాడికి అన్నం వేసి వేడిగా అన్నం వేసి పప్పు వేసి ఇంకా మామిడికాయ ఊరగాయ ఒక దబ్బ, ఒక స్పూన్ అంత నెయ్యి వేస్తున్నాను. మా ఇంట్లో ప్రతి ఒక్కరికి మామిడికాయ ఉండాల్సిందేను. నేను ఊరగాయ ఇంట్లో చేసింది కాదు, బయట వచ్చినప్పుడు కొనుక్కొని ఆ స్టాక్ పెట్టుకుంటాను. హాఫ్ కేజీ అటు తీసుకునేస్తే ఒక వారం కల్లా తినేస్తారు. మా ఇంట్లో ఎన్ని కూరలు ఉన్నా కంపల్సరీ ఊరగాయ కావాల్సిందేను. ఇంకా నెయ్యి అంటారా, పప్పు చేసినప్పుడు ఖచ్చితంగా నెయ్యి వేసుకుంటాము. అందుకు నెయ్యి అయితే నేను ఈ డీమార్ట్ పోయినప్పుడల్లా ఒక డబ్బా తెచ్చి పెట్టుకుంటాను. ఇంకా అప్పుడప్పుడు కేసరి ఇట్లా ఏదైనా చేసినప్పుడు కూడా నేను నెయ్యి వాడతానండి. మా ఇంట్లో ఎవరు తిన్నా తినకపోయినా నెయ్యి నేను మా తమ్ముడు మాత్రం ఎక్కువ తింటాము.